హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Jami Subodhలో ఈనాటి విషయం అదేనండి, హ్యాపీ ఫాదర్స్ డే. దీని గురించి వివరించాలనుకుంటున్నాను. ముందుగా నాకు జన్మనిచ్చిన నా కన్న తండ్రి కీర్తిశేషులు జామి అప్పలస్వామి గారికి, అదేవిధంగా నాకు జీవితాన్ని ఇచ్చినటువంటి ఉన్నతమైన విలువలతో కూడుకున్న జీవితాన్ని ఇచ్చిన నా ఆత్మీయ తండ్రి కీర్తిశేషులు శ్రీ పతివాడ అప్పారావు మాస్టర్ గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను. Happy Father's Day. ఇక్కడ ఒక చిన్న కథను చెప్పాలనుకుంటున్నాను. ఒక తండ్రి చాలా కష్టపడ్డాడు. నిరంతరం కష్టమే. ఎవరి కోసమంటే తన కొడుకు కోసం, తన కొడుకు ఉన్నత స్థితి కోసం. మరి కష్టపడిన తండ్రికి చాలా ఇష్టంగానే కొడుకు కూడా చదివాడు. చదివి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు, కలెక్టర్ అయ్యాడు. అసలు ఆ కలెక్టర్ అయిన కొడుకుని చూసి ఈ తండ్రికి మనసు ఉప్పొంగిపోతుందన్నమాట. ఆహా, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం భగవంతుడు అందించాడు, చాలా మనసు హాయిగా ఉంది అని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాడు అనమాట. మరి మొదటిసారిగా కలెక్టర్ ఆఫీసులో ఆ ఉద్యోగ బాధ్యతలు తీసుకున్న తర్వాత తన తండ్రిని తన దగ్గర కూర్చోబెట్టుకున్నాడు ఆ సీట్లో, చాలా ఉత్సాహంగా. ఆ సమయంలో ఆ తండ్రి కొడుకుని ఒక ప్రశ్న వేస్తాడు. నాయన, ఈ ప్రపంచంలో అత్యంత సమర్థుడు, గొప్పవాడు ఎవరు? ఆ తండ్రి ఏమనుకుంటాడంటే నా గురించి చెబుతాడు కదా, అందుకు ఆ ప్రశ్న వేశాడు. కొడుకు కొంచెం కూడా ఆలోచించకుండా నేనే నాన్న అన్నాడు. ఏంటి నువ్వా? అవును నాన్న నేనే అంటూ భుజం మీద చెయ్యి వేశాడు తండ్రి. తండ్రి మనసు కొంచెం బాధపడింది. తండ్రి మనసు ఆ భుజం మీద వేసిన చేతిని పక్కకు పెట్టి ఆ కుర్చీలో నుంచి కొంచెం మనస్తాపంతో ముందుకు నడుస్తూ మనసులో, నేనే గొప్పవాడిని అంటే తండ్రే గొప్పవాడు అంటాడేమనుకున్నాను, వీడి కోసం అహర్నిశలు కష్టపడ్డాను నేను, వీళ్ళు అహం పెరిగినట్టుంది, అందుకే నేనే అన్నాడు.
చాలా బాధగా ఉంది అంటూ చివర గుమ్మం వరకు కూడా వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, నాయన మరొక్కసారి చెప్పు, ఈ ప్రపంచములో అత్యంత సమర్థుడు గొప్పవాడు ఎవరు? అప్పుడు కుమారుడు లేచి దగ్గరకి వస్తూ వస్తూ మీరే నాన్న అన్నాడు. తండ్రికి ఆశ్చర్యం, ఏంటి వీడు ఓసర వెళ్ళేలా రంగులు మార్చినట్టు మాట మారుస్తున్నాడు, అదేంట్రా మొదటిసారి ప్రశ్న వేసేటప్పుడు నేనే అన్నావు, చాలా బాధ అనిపించింది నాకు. మరలా నేను బాధపడుతూ ఇక్కడికి వచ్చి ప్రశ్న వేసేటప్పుడు నాన్న అంటున్నావు, ఏంట్రా ఇది, నాకేం అర్థం కావట్లేదు. అప్పుడు ఆ కుమారుడు నవ్వుతూ తండ్రి దగ్గరికి వెళ్ళి, నేను చెప్పింది అక్షరాలు నిజం నాన్న, ఎందుకంటే నువ్వు నా దగ్గర మొట్టమొదటి ప్రశ్నకు నువ్వు నా దగ్గర ఉన్నావు, అందుకు నేనే అని గర్వంగా చెప్పాను. రెండో ప్రశ్నకు నాకు దూరంగా ఉన్నావు, అందుకు నాన్నని చెప్పాను. వాస్తవమే కదా, అదెలారా? అదేంటి నాన్న, ప్రతి బిడ్డకు కూడా తండ్రి పక్కనే ఉంటే ఆ తండ్రే సమర్థుడు, తండ్రి లేని ఏ బిడ్డైనా అసమర్థుడే. కాబట్టి ప్రపంచంలో ఉన్నతుడు, సమర్థుడు, గొప్పవాడు నాన్న. నాన్న ఆ బిడ్డ దగ్గర ఉంటే ఆ బిడ్డే గొప్పవాడు. తండ్రి ఉన్నంత వరకే బిడ్డల యొక్క గొప్పతనం. ఆ తండ్రి లేని మరుక్షణం ఆ బిడ్డలు అంత గొప్పవారు కాదు. అందుకే తండ్రి తరువాత మనం ఆ బాధ్యతను తీసుకొని వారు అందించినట్టు విలువలను మన బిడ్డలకు అందించాలి. తండ్రి యొక్క గొప్పతనాన్ని అలా తెలియపరచాలి. తండ్రి బ్రతికుండగా కంట కన్నీరు పెట్టకుండా చూడాలి. కానీ తండ్రి మరణానంతరం ఏదో గొప్పగా ఫోటోలు పెట్టి దండలు వేసి 10 మందికి ఘనంగా భోజనాలు పెట్టి ప్రతి సంవత్సరం ఈ దిన కార్యక్రమాలు చేసి అది గొప్ప విషయం కాదండి. తండ్రి బ్రతుకున్నప్పుడు మాత్రమే ఆ తండ్రిని మనం ఆ ముదుసల వయసులో కన్న బిడ్డలా చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
ఆయన చివరి రోజు వరకు కూడా మనం వెన్నంటే ఉండి ఖచ్చితంగా వారికి ఆనందాన్ని పంచాలి. అదండి కొడుకు గొప్పతనం. తరువాత తండ్రి లేని తర్వాత నువ్వు ఎంత చేసినా వృధా. ఈ విషయాన్ని ప్రతి బిడ్డ ఆలోచిస్తారని, కన్న తల్లిదండ్రులను కష్టపెట్టకుండా చాలా ఇష్టంగా చూసుకుంటారని ఈ సందర్భంగా ఇస్తూ, ఈరోజు ఈ యొక్క ఈ నాన్న దినోత్సవం, ఫాదర్స్ డే సందర్భంగా నా కలం నుండి జాలువారిన ఓ నాలుగు ఆట వెలదలను అందిస్తున్నాను. ఆట వెలదలలో అందరి నాన్న. నాన్న ఎన్న పదము విన్న బిడ్డలకును హృదయమందు వారికి హృద్యమగును. నాన్న గొప్పతనము నాల్కపై ఉన్నను నాన్న తోడు యగును నీదు దారి. కష్టమందు నాన్న ఇష్టమై ఉండగా తోడినిచ్చి నీవు పాటుపడియు కష్టబెట్టబోకు కన్న తండ్రి మనసు సేద తీర్చవోయి బాధ నుంచి. తనదు నిష్టమెల్ల తగ్గించుకొనియుచున్ భార్య బిడ్డలందు బాధ్యతెరిగి మెలుగుచున్న నాన్న వెలుగులు పంచగా నాన్న బాధయందు వెన్నపూయు. విశ్వమందు నాన్న వినుతుగాంచినప్పుడు, విశ్వమందు నాన్న వినుత ఎప్పుడు ప్రఖ్యాతి చెందుతాడు చెప్పండి? కన్న బిడ్డలెప్పుడు కలిసియుండ, కంట నీరు తుడిచె కన్న బిడ్డలయుండ, నాన్న మనసుయుండే నభమునందు. మరొక్కసారి ఆ చివరి రెండు పాదాలను ఒకసారి చూద్దాం. కంట నీరు తుడిచె కన్న బిడ్డలయుండ, తండ్రి కంట నీరు తుడిచే కన్న బిడ్డలుంటే నాన్న మనసుయుండే నభమునందు. నభము అంటే ఆకాశం. నాన్న మనసు ఎక్కడుంటుందండి? ఆకాశంలో విహరిస్తూ ఉంటుంది. ఇదండి ఫాదర్స్ డే సందర్భంగా నా కలము నుండి ఒక నాలుగు కంద పద్యాల్ని అందించాను. మనకి రియల్ హీరో నాన్న, ఈ విషయం మర్చిపోకండి. చాలామంది అభిమానులు ఉంటారు, హీరోలు.
వాళ్ళు కొంతవరకు అభిమానులు, వాళ్ళని మనం అభిమానించవచ్చు. ఎలా అంటే వారిని ఆ నటన పరంగా, సమాజానికి ఏదైనా మంచి చేస్తే ఆ పరంగా. కానీ వాళ్ళు నిజంగా మనకి హీరోలు కాదండి. ప్రతి వ్యక్తికి కూడా హీరో ఎవరంటే తల్లిదండ్రులు మాత్రమే. ఈ విషయాన్ని మర్చిపోకండి. తర్వాత గురువు. మనకి జీవిత ఉన్నతమైన విలువలతో కూడిన జీవితాన్ని ఇచ్చేది గురువే కదండి. మరి ఆ గురువే తండ్రి అయితే ఎంత గొప్ప విషయం. అదే నా జీవితంలో నా ఆత్మీయ తండ్రి, నా చిన్నాన్నగారు కీర్తిశేషులు శ్రీ పతివాడ అప్పారావు మాస్టర్ గారు నాకు ఆత్మీయ తండ్రి, గురువు. అది అదృష్టం. మరొక్కసారి నా కన్న తండ్రికి, నా ఆత్మీయ తండ్రికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ వీడియోను తండ్రులందరికీ కూడా పంపించండి. ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి తండ్రిగా ఉండాలి. నువ్వు మంచి తండ్రిగా ఉంటే నీ బిడ్డలు కూడా మంచిగా ఉంటారు. ఇది మాత్రం వాస్తవం. మీ మిత్రుడు మీకు తెలుసు, జామి సత్యనారాయణ.